హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వర్షాకాలంలో తరచుగా వచ్చే జలుబు దగ్గు లాంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ని తగ్గించడం కోసం ఇంట్లో ఉండే వాటితోనే ఒక kashayam ప్రిపేర్ చేద్దాం. ఈ కషాయంని రోజుకు 2 పూటల ఒక టీ గ్లాస్ అంతా తీసుకుంటే జలుబు దగ్గు లాంటివి తగ్గిపోతాయండి. kashayam ప్రిపేర్ చేయటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి ఒక గ్లాసు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం దాల్చిన చెక్కని, అలాగే 4-5 వరకు లవంగం మొగ్గలు, నెక్స్ట్ 2 యాలకులని, అలాగే కొంచెం అల్లంని ఇలా దంచి వేశాను. కొంచెం జీలకర్రని, అలాగే కొంచెం మిరియాలు తీసుకొని ఇలా దంచి వేశాను. వీటితో పాటే కొంచెం వాముని, కొంచెం పుదీనాని కూడా తీసుకొని ఇలా తుంచి వేయాలి. నెక్స్ట్ కొంచెం తులసి ఆకులు కూడా తీసుకొని ఇలా తుంచి వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపుని, అలాగే ఒక స్పూన్ వరకు బెల్లం తురుముని కూడా వేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఈ నీళ్ళని బాగా మరిగించాలి. మనం తీసుకున్న దినుసులలోని సారం అంతా కూడా నీళ్ళలోకి వచ్చి నీళ్ళు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రంగు మారాలి. అప్పుడే kashayam చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వడకట్టి తాగాలండి. జలుబు దగ్గు లాంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ చేసినప్పుడు మెడిసిన్ మీద డిపెండ్ అవ్వకుండా ఈ కషాయాన్ని రోజుకు 2 పూటల ఒక టీ గ్లాస్ అంత తీసుకుంటే జలుబు దగ్గు లాంటివి తగ్గిపోతాయి. అంతే అండి. Thank you for watching.